హాయ్.
ఏం లేదన్న, very very good evening. ఏం లేదు, ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి కన్నా ముందు ఎన్నో అవమానాలు పొంది స్త్రీలకు చదువు కోసం ఆమె ఎన్నో కృషి చేసింది. కానీ
సావిత్రిబాయి పూలే గారు 18వ శతాబ్దం మొదట్లో పుట్టారు. జ్యోతిరావు పూలే ఆమె భర్త దగ్గర. సావిత్రిబాయి పూలేకి తర్వాత ఒక 50 ఏళ్ల తర్వాత కేవలం సర్వేపల్లి రాధాకృష్ణ ఒక విద్యావంతుల కుటుంబంలో పుట్టాడు. నెక్స్ట్ అగ్రవర్ణ, కానీ కేవలం అగ్రవర్ణాలకు సంబంధించిన
చదువు పట్ల మాత్రం ఆయన చేసిన కృషి పెద్దగా కనిపించట్లేదు అన్నమాట.